మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో విషాదం చోటు చేసుకుంది. నిన్న సాయంత్రం వర్షం కారణంగా నిర్మాణంలో ఉన్న భవనం ప్రహరీ గోడ కూలి ఏడుగురు కూలీలు మృతి చెందారు. మృతుల్ని ఒడిశా, ఛత్తీస్గఢ్ వాసులుగా గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మేడ్చల్లోని బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. నిన్న రాత్రి కురిసిన వర్షానికి ప్రహరీ గోడ భారీ అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్న నిర్మాణ సంస్థ ఏదైతే నిర్మాణ సంస్థ నిర్మిస్తుందో అపార్ట్మెంట్ వద్ద ప్రహరీ గోడ కూలి తాత్కాలికంగా కూలీలు ఏర్పాటు చేసుకున్న షెడ్డుపై పడడంతో ఏడుగురు కూలీలు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. ప్రస్తుతం మనం ఘటనా స్థలంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు స్పష్టంగా గోడ ఏ విధంగా కూలిపోయిందనే దృశ్యాలు అయితే మనం చూడొచ్చు. ఇది ఇదే అపార్ట్మెంట్ నిర్మిస్తున్న ప్రాంతంలో ఇక్కడే ప్రహరీ గోడ నిర్మించారు. ప్రహరీ గోడ ఆనుకునే కూలీలు నివసిస్తున్నారు. వీరంతా కూడా ఛత్తీస్గఢ్ అదేవిధంగా ఒరిస్సాకు చెందిన కూలీలు. మృతుల్లో తిరుపతిరావు, అదేవిధంగా శంకర్ రాజు, ఖుషి, రామ్ యాదవ్తో పాటు మహిళ ముప్పై రెండు సంవత్సరాల మహిళ గీత, ఆమె కుమారుడు నాలుగు సంవత్సరాల కుమారుడు హిమాన్షు ఉన్నారు. అయితే వార వీరంతా కూడా మృతి చెందిన పరిస్థితి విషాదకర ఘటనగా దీన్ని చెప్పుకోవచ్చు. పూర్తిగా భవ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో నిర్మాణ సంస్థ ఆర్జన్ కన్స్ట్రక్షన్స్ అనే నిర్మాణ సంస్థ ఈ అపార్ట్మెంట్ నిర్మిస్తుంది. ఇక్కడే కూలీలు ఉంటున్న సమీపంలోనే ప్రహరీ గోడ ఉంది. ప్రహరీ గోడ వర్షం భారీ వర్షానికి ఒక్కసారిగా కుప్ప కూలినటువంటి పరిస్థితి. పూర్తిగా ఈ కన్స్ట్రక్షన్ సంస్థ నిర్లక్ష్యం అని కూలీలు ఆరోపిస్తున్నారు. ఈ కారణంగానే గోడ కూలిపోయింది. ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గోడ ఎలా కట్టారు, ఎందుకు కూలిపోయింది అనే అంశంపై అయితే ప్రస్తుతం అయితే పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలానికి Nizampet municipal corporation deputy mayor చేరుకున్నారు. ఆయనతో మాట్లాడదాం. అంటే ఈ ఘటన ఎలా జరిగిందండి, ఎట్లా ఎట్లా జరిగింది, ఏంటి కారణం ఏంటి?
నిన్న అనుకోకుండా మరి సాయంత్రం పూట కురిసినటువంటి భారీ వర్షానికి ఈ యొక్క సంఘటన జరగడం జరిగింది. మరి ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో దాని కింది భాగంలో మరి లేబర్ నివసించడానికి గుడిసెలు ఇవ్వడం జరిగింది. మరి భారీ వర్షం కురవడంతో ఈ దీని అయితే ఏదైతే ప్రహరీ గోడ ఉందో అది కూలి మరి లేబర్ వాళ్ళు చనిపోవడం జరిగింది. మరి వారికి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి స్పందించి వారికి నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటూ, మరి అదేవిధంగా యాజమాన్యంతో కూడా మరి ఎవరైతే చికిత్స పొందుతున్నారో వారికి మరి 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 మంచి హాస్పిటల్లో చికిత్స చూపించవలసిందిగా మరి యాజమాన్యం
ఎంత ఎంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు? ఘటనా స్థలంలో ఏడుగురు మృతి చెందారు, ఇంకెంతమంది ఆసుపత్రిలో ఉన్నారు?
సుమారుగా ఆరుగురు చికిత్స పొందుతున్నారు. ఇక్కడ మన దగ్గరలో ఉన్నటువంటి మమతా హాస్పిటల్లో వారి వైద్య నిమిత్తం మరి ఇక్కడ మమతా హాస్పిటల్ అయినా సరే ఇంకా మెరుగైన హాస్పిటల్కి కూడా ఒకవేళ అవసరం ఉంటే మెరుగైన హాస్పిటల్కి కూడా వారిని పంపించి చికిత్స జరిపించడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఎందుకు కారణం ఏంటి, గోడ ఎందుకు కూలింది, అంటే నిర్లక్ష్యం ఏమన్నా ఉందా?
నిర్లక్ష్యం అనే లేదండి, భారీ వర్షం కురవడంతో ఇది బాగా వాటర్ అంతా ఒకటేసారి జామ్ అయిపోయి అదంతా కిందికి స్ప్రెడ్ అయిపోవడం వల్ల ఈ సంఘటన జరగడం జరిగింది.
అయితే మొత్తంగా ఆ, భారీ వర్షానికే గోడ కూలిందని చెప్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే ఘటనా స్థలంలో జిహెచ్ఎంసి అధికారులు, అదేవిధంగా జిహెచ్ఎంసి డిఆర్ఎఫ్ టీం కూడా చేరుకుంది. ఆ, మొత్తం ఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం చూడొచ్చు, గోడ ఎంత పెద్ద ఎ- ఎత్తులో ఉంది. కింద అంతా కూడా కింద కూలీలు నివసించడానికి తాత్కాలిక నివాసాలు, అదేవిధంగా తా ట్యాంకు వంటివి కూడా నిర్మించారు. ప్రస్తుతం అయితే ఆ, ఘటనా స్థలంలో పూర్తిగా విషాదకర ఛాయ విషాదకర ఆ, ఆ ఛాయలు నెలకొన్నాయి. పూర్తిగా ఆ, కూలీల ఆ, బంధువులంతా కూడా శోకసంద్రంలో మునిగిపోయిన పరిస్థితి. ఒక్కసారిగా ఏడుగురు ఆ, కూలీలు గోడ కూలీ మృతి చెందడం అంటే పూర్తిగా విషాదకర ఆ, ఘటనగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఆ, మృతుల కుటుంబాలకు ఆ, ఎక్స్గ్రేషియా ఇప్పించాలని చెప్పి స్థా- స్థానిక నేతలు కోరుతున్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా భద్రతా చర్యలు, అంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది ప్రస్తుతం గోడ కూలిన ఘటన వద్ద తాజా పరిస్థితి. Over to you.
ధన్యవాదాలు శ్రీనివాస్.